విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడం వల్లే ప్రైవేటీకరణ ఆగిందని వైసీపీ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పేర్కొన్నారు ప్లాంట్ ను కాపాడాలనే ఉద్దేశం ఉంటే ప్రైవేటీకరణ జరగదని ఎందుకు ప్రకటించడం లేదని ప్రశ్నించారు విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడం వల్లే ప్రైవేటీకరణ ఆగిందని వైసీపీ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పేర్కొన్నారు విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మొదటి నుంచి వైఎస్ జగన్ వ్యతిరేకమని తెలిపారు నిన్న కేంద్రం విశాఖ స్టీల్ కు ప్రకటించిన కోట్ల ప్యాకేజ్ కేవలం ఆక్సిజన్ లో పనిచేస్తుందన్నారు కేంద్రం ఇచ్చే ప్యాకేజ్ కేవలం అప్పులకే సరిపోతుందని వెల్లడించారు స్టీల్ ప్లాంట్ అప్పులు కట్టలేని పరిస్థితిలో ఉందని తెలిపారు ప్లాంట్ ను కాపాడాలని ఉద్దేశం ఉంటే ప్రైవేటీకరణ జరగదని ఎందుకు ప్రకటించడం లేదని ప్రశ్నించారు కూడా వారు నిన్న వారు మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది మీరు అందరూ కూడా చూసున్నారు ఆ రోజు జరిగినటువంటి శాసనసభలో జరిగినటువంటి చర్చలో కూడా అప్పుడు ఉన్నటువంటి మా పరిశ్రమల శాఖ మంత్రి గౌతమ్ రెడ్డి గారు ఆ తీర్మానాన్ని ప్రవేశపెడితే ఆ తీర్మానాన్ని బలపరుస్తూ మాట్లాడినటువంటి అవకాశం కూడా ఆ రోజు శాసనసభలో నాకు నేనే దాన్ని బలపరుస్తూ మాట్లాడడం దాని తర్వాత శాసనసభ దాన్ని ఆమోదించడం ఆమోదం ఆమోదించినటువంటి ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఇది రాష్ట్ర ప్రజల తాలూకా ఉద్దేశం రాష్ట్రం రాష్ట్ర శాసనసభ రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజల తాలూకా ఉద్దేశం ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఏదైతే చెప్పిందో చెప్పినటువంటి దాని ప్రకారం ఆ రోజు నుంచి ఆ పూర్తి స్థాయి ఒత్తిడి మాకు ఆ రోజు ప్రభుత్వం నుంచి ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా నిన్న కుమారస్వామి గారు వారి మాటల్లో చెప్పినటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం అయితే ఇంతమంది ప్రాణ త్యాగాలతో స్టీల్ ప్లాంట్ని ఆ రోజు ఏర్పాటు చేసుకున్నప్పుడు చేసినటువంటి పోరా జరిగినటువంటి పోరాటంలో చేసినటువంటి ప్రాణ త్యాగాలు ఈ ప్రాంత ప్రజల తాలూకా సెంటిమెంటు ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో ఏదైతే ప్లాంట్ కార్మికులు కానీ లేదా ఈ ప్రాంత ప్రజలు కానీ అందరూ ఏదైతే కోరుకున్నారో ఏదైతే ఆశించారో సెవెన్ పాయింట్ టూ మిలియన్ టన్ కెపాసిటీ ఉన్నటువంటి ప్లాంట్ ఈరోజు కేవలం నాలుగు పాయింట్ ఒకటో నాలుగు పాయింట్ రెండు మిలియన్ టన్ కెపాసిటీతో ఈరోజు పనిచేస్తూ ఉంది ఇరవై వేల మంది కార్మికులు ఉండాల్సినటువంటి కెపాసిటీ ఈరోజు కేవలం పన్నెండు వేలు పదకొండు వేలతో నడుస్తూ ఉంది ఒక పక్క పదకొండు వేలు నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు గతంలో ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ఒక నాలుగైదు నెలల క్రితం ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇస్తే అది కొంత జీఎస్టీకి వెళ్ళిపోయింది ప్లాంట్లో ఉన్నటువంటి కార్మికుల తాలూకా పిఎఫ్ డబ్బు డబ్బు కానీ లేదా క్రిప్ట్ సొసైటీకి సంబంధించినటువంటి డబ్బు కానీ ఇదొక పదకొండు వందల కోట్ల రూపాయలు ఉంటే దీన్ని బ్యాంకులకు చెల్లించేటువంటి కార్యక్రమం చేశారు నాకున్నటువంటి సమాచారం మేరకు ఈ పదకొండు వందలు